హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. సో ఈరోజు ఏంటంటే నేను మీషోలో ఒక డ్రెస్ అనేది ఆర్డర్ పెట్టానండి. చాలా రోజులు అవుతుంది ఆర్డర్ పెట్టాక. సో సమ్మర్ కదా అని ఒక కాటన్ కుర్తీ సెట్ ఆర్డర్ పెట్టాను. అది ఇక్కడ కుట్టుకుందామంటే ఇక్కడ మిషన్స్ ఎవరి దగ్గర సరిగా లేవు. సో అది ఒక అక్క దగ్గర ఉంది అని తెలుసుకున్నాను, మన తెలుగు వాళ్ళు. సో వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. సో ఆ డ్రెస్ అన్ని పట్టుకున్న కవర్లో సారీ ఉంది, ఒక డ్రెస్ ఉంది. సారీకి ఫాల్ వేసుకుని బ్లౌజ్ స్టిచ్ చేసుకుందాం అనుకున్నాను. బట్ ఒకటి కాటన్ డ్రెస్ కూడా ఉంది సైడ్కి స్టిచ్ చేసుకోవడానికి. ఇక్కడ ఎవరు అడిగినా మిషన్ లేవని చెప్పారు. సో ఆ అక్కయ్య దగ్గర మాత్రం ఉంది అని అన్నారు. సో అక్కడికి వెళ్ళి నేను స్టిచ్చింగ్ అనేది చేసుకుంటా. ఒకవేళ ఆ డ్రెస్ మీకు కూడా నచ్చితే, నేను ఆ డ్రెస్ అనేది ఎలా ఉందో చూపిస్తాను. నచ్చితే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. క్వాలిటీ వైజ్ అయితే సూపర్ ఉందండి. నేను ఎలా వస్తుందో అనుకున్నాను. ఫస్ట్ టైం అసలు మీషోలో ఎక్కువ కాస్ట్ పెట్టిన అంటే 620 600 పడిందండి నాకు ఆ డ్రెస్. సో అంత అమౌంట్ పెట్టితే నేను ఎప్పుడూ ఆర్డర్ చేయలేను. ఎక్కువ కిచెన్ ఐటమ్స్ చేస్తాను, డ్రెస్సులు అయితే ఆర్డర్ చేయలేను. బట్ డ్రెస్ అయితే బాగా వచ్చింది క్వాలిటీ పరంగా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కూడా మీరు పెట్టుకోండి. నేను ఆ డ్రెస్ ఎలా ఉంది మళ్ళీ స్టిచ్ చేసిన తర్వాత మేడం మీకు చూపిస్తాను. ఓకే, నైస్ అండి డ్రెస్ కూడా. నేను ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అక్కడ అసలు వెళ్ళినాక అక్కడ ఏంటి ఎలా ఉంటుందని మీకు కూడా చూపిస్తాను. ఒకసారి చూసేయండి. కష్టం బాబోయ్ ఇక్కడ స్టిచ్చింగ్. ఇంటికాడ అంతా వదిలేసి వచ్చాను కదా, నేను తెచ్చుకోవాలి మిషన్. నా దగ్గర కూడా రెండు ఉంటాయి ఇంటి దగ్గర, బట్ నేను ఇక్కడికి వచ్చేటప్పుడు తెచ్చుకోలేను, లాంగ్ జర్నీ కాబట్టి నేను తెచ్చుకోలేను. సో ఇదేనండి సారీ. సో ఈ సారీకి నేను కొంగులు అంటారు కదా, అది కుట్టుకున్నాను. ఇంటికాడైతే పీకో మిషన్ ఉండే, బట్ ఇక్కడ లేదు, నార్మల్గా కుట్టేశాను. దానికి బ్లౌజ్ మాత్రం ఇంకా కుట్టలేను. దానికి ఏ బ్లౌజ్ బాగుంటుందో అనుకొని వదిలేసాను, ఇంకేం కుట్టలేను. దానిలో మాత్రం రన్నింగ్ బ్లౌజే వచ్చేసిందండి. బట్ కలర్ అయితే బాగుంది కదా, చాలా బాగా నచ్చింది నాకు కూడా కలర్ అయితే. సో ఉగాది వస్తుంది, ఉగాది కన్నా దేనికన్నా యూజ్ అవుతుందని సో అలా కుట్టి పెట్టానండి. నాకైతే కలర్ఫుల్ కలర్ చాలా బాగా నచ్చింది. నాకు ఆ కలర్ ఇంతవరకు అసలు సారీయే లేదండి. సో ఇప్పుడు నేను మీషోలో ఆర్డర్ పెట్టానన్న డ్రెస్ కదా, అది చూపిస్తాను. ఫుల్ కాటన్ అండి, సూపర్ అంటే సూపర్ నచ్చింది. దుప్పట అయితే అసలు ఎక్సలెంట్ వచ్చిందండి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు దుప్పట అంత బాగా వస్తుందని. సో నాకైతే చాలా నచ్చింది. సమ్మర్ కదా, చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఈ డ్రెస్ అయితే అసలు మస్తు మంచిగా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా తీసేసుకోండి. క్వాలిటీ వైజ్ సూపర్ అండి. సో ఇక్కడ నేను ఆంధ్ర అక్క అన్నాను కదా, తనే నేను ఫస్ట్ పంజాబ్కి వెళ్ళినప్పటి నుంచి నాకు గైడెన్స్ ఇస్తూ నాతో మాట్లాడుతూ ఎవ్రీథింగ్ చూసుకుంది నాకు ఆ అక్కే. Thank you so much అక్క, ప్రతిదానికి సపోర్ట్ చేస్తుంది అక్క.